ఈ వీడియో నచ్చిందా? లైక్ చేసి మీ కామెంట్స్ ఇవ్వండి. మా ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అందరికీ దీపావళి శుభాకాంక్షలు.
మెగాస్టార్ చిరంజీవి తన సెకండ్ ఇన్నింగ్స్లో విభిన్న కథాంశాలను ఎంచుకుంటున్నారు. సంక్రాంతికి విడుదల కానున్న 'Mana Shankara Varaprasad Garu' సినిమాలో ఆయన ఇరవై నాలుగు ఏళ్ల తర్వాత తండ్రి పాత్రలో కనిపించనున్నారు. ఈ చిత్రం ఎంటర్టైన్మెంట్తో పాటు బలమైన భావోద్వేగాలను పంచుతుందని తెలుస్తోంది. మెగాస్టార్ చిరంజీవి సెకండ్ ఇన్నింగ్స్లో కూడా మాస్ సినిమాలు చేస్తున్నారు. అయితే ఆయన ఏజ్కి తగ్గ సినిమాలు చేయట్లేదని కొంతమంది ట్రోల్ చేస్తున్నారు. గతంలోనే ఎన్నో ప్రయోగాలు, మంచి సినిమాలు చేసిన మెగాస్టార్ ఇప్పుడు రొటీన్ కమర్షియల్ సినిమాలు చేస్తున్నారని ఫ్యాన్స్ కూడా బాధపడుతున్నారు. కానీ ఇటీవల చిరంజీవి ఒప్పుకున్న నాలుగైదు సినిమాల లిస్ట్ చూస్తే చిరంజీవి తన సినిమాల్లో వ్యత్యాసం చూపించడానికి రెడీ అయ్యారని తెలుస్తుంది. చిరంజీవి సంక్రాంతికి Mana Shankara Varaprasad Garu సినిమాతో రాబోతున్న సంగతి తెలిసిందే. Anil Ravipudi దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ సినిమా షూటింగ్ దశలో ఉంది. ఈ సినిమాలో Nayanthara, Catherine Tresa హీరోయిన్స్గా నటిస్తున్నారు. అనగనగా ఒక రాజు Deepavali special promo. Elon Musk రాకెట్స్తో నవీన్ హంగామా. నేడు దీపావళి సందర్భంగా ఓ స్పెషల్ పోస్టర్ రిలీజ్ చేశారు. ఈ పోస్టర్లో చిరంజీవి ఇద్దరు పిల్లలతో సరదాగా సైకిల్ తొక్కుతున్నట్టు ఉంది. ఇటీవల ఈ సినిమా కథ టాలీవుడ్లో వైరల్ అయింది. ఈ పోస్టర్తో మరోసారి చర్చగా మారింది. Mana Shankara Varaprasad Garu సినిమాలో చిరంజీవి, Nayanthara భార్యాభర్తలు అని, వాళ్ళిద్దరి మధ్య విభేదాలు వచ్చి విడిపోతారని, చిరంజీవి స్పెషల్ ఆఫీసర్గా ఓ ఆపరేషన్కి వెళ్తే అక్కడ Nayanthara మళ్లీ కలుస్తుందని, ఈ జంటకు ఇద్దరు పిల్లలు అని, మళ్లీ ఈ ఫ్యామిలీ ఎలా కలుస్తుంది అని ఎంటర్టైన్మెంట్స్తో చెప్పనున్నట్టు తెలుస్తుంది. Ramp movie review. Kiran Abbavaram mass entertainment చూపించాడుగా. అయితే చాన్నాళ్ల తర్వాత చిరంజీవి ఇందులో తండ్రి పాత్రలో నటించబోతున్నట్టు తెలుస్తుంది. ఇద్దరు పిల్లలకు తండ్రిగా పిల్లలు దూరమైతే ఉండే ఎమోషన్ కూడా సినిమాలో ఉండబోతున్నట్టు టాక్. చిరంజీవి అప్పుడెప్పుడో ఇరవై నాలుగు ఏళ్ల క్రితం Daddy సినిమాలో నాన్నగా కనపడి మంచి ఎమోషన్ చూపెట్టారు. ఆ సినిమా కమర్షియల్గా ఫెయిల్ అయినా ఒక క్లాసిక్ సినిమాలా నిలిచింది. అందులో చిరంజీవి తన నటనతో కన్నీళ్లు పెట్టిస్తారు. ఆ తర్వాత అందరివాడు సినిమాలో డ్యూయల్ రోల్లో తండ్రి కొడుకులా కనిపించాడు చిరంజీవి. కానీ అది డ్యూయల్ రోల్ కావడంతో కమర్షియల్ సినిమాలా మిగిలింది. మళ్లీ ఇన్నాళ్లకు చిరంజీవి తండ్రి పాత్రలో ఎమోషన్ చూపించబోతున్నారని తెలుస్తుంది. దీంతో ఈసారి Anil Ravipudi ఎంటర్టైన్మెంట్తో పాటు ఎమోషన్ కూడా ఇవ్వనున్నాడు. ఈ సినిమా తర్వాత చిరంజీవి ఏజ్కి తగ్గ క్యారెక్టర్స్ చేయట్లేదు అనే ట్రోల్స్ ఆగిపోతాయేమో చూడాలి. Anandalahari series review. West Godavari అమ్మాయి, ఈస్ట్ గోదావరి అబ్బాయి పెళ్లి చేసుకుంటే. Daddy సినిమా తర్వాత చిరంజీవి మళ్లీ తండ్రి పాత్రలో నటించడం ఆసక్తిగా మారింది. ఈసారి సంక్రాంతికి కుటుంబ ప్రేక్షకులను ఆకట్టుకునేలా భావోద్వేగాలతో కూడిన ఎంటర్టైనర్ సిద్ధమవుతున్నట్లు తెలుస్తోంది.